Praise the Lord. క్రీస్తు యేసునందు మనలను అతిమిక్కిలిగా ప్రేమించుచున్నటువంటి మన పరమ తండ్రికి మహిమయు ఘనతయు కలుగునుగాక. ఆమేన్. దేవాతి దేవుడు గత దినములన్నీ కూడా మనలను కాచి కాపాడి సంరక్షించి సజీవ లెక్కలో ఉంచి నూతన దినము చూసేటటువంటి కృప చూపిన ఆ త్రియేక దేవునికి సకల మహిమా ఘనత ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడి దినాన ఒక గొప్ప దైవజనుడు, అభిషక్తుడు, ప్రభు సన్నిధిలో నిద్రించినటువంటి వారు అగస్టీన్ దైవజనుని గురించి మనతో మాట్లాడబోచు ఉన్నారు. నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఎంతో ఆశీర్వాదకరము గనుక ఆ గొప్ప దైవజనుని గురించి జ్ఞాపకం చేసుకున్నటకు దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి అతి శ్రేష్టమైన సమయమును బట్టి ఎంతగానో సంతోషిస్తూ ప్రభుని నేను గనపరుస్తూ ఉన్నాను. దైవజనుడు అగస్టీన్ గారు సజీవ వాక్కులతో మనల్ని ప్రతి ఒక్క తల్లిని కూడా క్రైస్తవ స్త్రీ, క్రైస్తవ తల్లి, క్రైస్తవ మహిళను ప్రేరేపితం చేస్తూ ఉన్నారు సజీవ వాక్కులతో. ఆయన సజీవ వాక్కులు ఏమని పలుకుతూ ఉన్నారంటే, క్రీస్తు రాజ్య స్థాపన కొరకు ప్రయాసపడి మరణ పర్యాంత వరకు కూడా ఆ శిలువ సువార్తను, సత్య సువార్తను ప్రకటన చేసి, నేను మంచి పోరాటము పోరాడి ఉన్నాను, నా విశ్వాసమును నేను కాపాడుకుని ఉన్నాను, నా కొరకు నీతి కిరీటము దాచబడి ఉన్నదని అపోస్తులుడైన పౌలు గారు ఏ విధంగా మంచి సాక్ష్యం ఇచ్చారో ఆ విధముగానే నేను ఇంతటి గొప్ప సేవ చేయుటకు, ఘనమైన పరిచర్య చేయుటకు దానికి కారణము నా తల్లి యొక్క కన్నీటి ప్రార్థన. నా తల్లి కన్నీటి ప్రార్థన ప్రవాహములో నేను దేవుని రాజ్యములోనికి కొట్టుకొని వచ్చి తిని, నా కొరకు నీతి కిరీటము దాచబడి ఉన్నదని పౌలు గారు ఏ విధంగా సాక్ష్యం ఇచ్చారో, ఆగస్టీన్ గారు నా తల్లి కన్నీటి ప్రార్థన ప్రతిఫలం వలన, ఆమె ప్రేరేపించిన విధము వలన క్రీస్తుని కేంద్ర బిందువుగా కలిగి జీవించాను. నన్ను నేను ఉపేక్షించుకున్నాను. నమ్మకమైన పరిచర్యను నేను కొనసాగించాను. నా కొరకు ఖచ్చితంగా ఆ యొక్క జీవ కిరీటము దాచబడి ఉన్నది. ఆమె కన్నీటి ప్రార్థన వలనే నేనింతటి ఘనమైన పరిచర్య చేశాను, దేవుని రాజ్యంలోనికి నేను కొట్టుకుని వచ్చాను అనేటటువంటి సజీవ వాక్కులు ఆయన పలికారు. విలాప వాక్యములలో పరిశుద్ధాత్మ దేవుడు 2వ అధ్యాయము 19వ వచనంలో మనం చూస్తూ ఉన్నప్పుడు, నీవు లేచి రేయి మొదటి జామున ముర్ర పెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లలు ప్రాణముల కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. నీటి ప్రార్థన అంట, నీళ్లు కుమ్మరించినట్లు రేయి మొదటి జామునే దేవాతి దేవునికి మనం మొర్ర పెట్టే వారిగా ఉండాలని దేవాతి దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. అవును, మనుషులను ఆశ్రయించుట వ్యర్థము, యెహోవాను ఆశ్రయించుట అది ఎంతో మేలు, ఆశీర్వాదకరము. పసిబిడ్డల ప్రాణముల కొరకు మనము కన్నీరు కార్చాలంట. దానియేలు ముమ్మారు ప్రార్థన చేసేటటువంటి వాడు, ప్రియమైన కుమారుడు, దేవుని హృదయాన్ని గెలుచుకున్నటువంటి కీర్తనాకారుడు దావీదు గారు దినమునకు 7 మార్లు విజ్ఞాపన చేసేటటువంటి వాడంట. సూర్యోదయము, మధ్యాకాలము, సూర్యాస్తమయము కూడా ఆయన విజ్ఞాపన చేసేటటువంటి వ్యక్తి. నేడు మనము కూడా సమయమందు అసమయమందు ప్రభు పాదాల చెంత కన్నీరు కారుస్తూ ఆకాశం త్రట్టు మన చేతులు చూపించి మనకు చాలిన దేవుడు, మనకు సహాయకుడు ఆయనే గనుక ఎవరిని ఆశ్రయించకుండా ప్రభు పాదాల చెంత దీన మనస్కులై ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. కన్నీటి ప్రార్థన ప్రతిఫలము అగస్టీన్ గారి యొక్క గొప్ప సేవా భాగ్యము యిర్మీయాకు అంగలార్పు విద్యను నేర్పించింది. ఈ యొక్క యిర్మీయా ప్రవక్త ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు 9వ అధ్యాయము యిర్మీయా గ్రంథము 17వ వచనము, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. ఎవరిని పిలవాలి అంటే, కనుగొనాలి అంటే రోదనము చేయు స్త్రీలు మాత్రమే కావాలి. కన్నీటి ప్రార్థన చేసేటటువంటి స్త్రీలు మాత్రమే కావాలి. అగస్టీన్ గారి యొక్క తల్లి గారు మౌనికా గారు కన్నీటి ప్రార్థన చేసేటటువంటి వారు. ఎందుకు చేయాలి? చూడండి 20వ వచనం, స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవి ఒగ్గి ఆయన నోటి మాటలు ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదనము చేయి నేర్పించుడి, ఒకరికొరకురు ఒకరు అంగలార్పు విద్య నేర్పుడి, వీధులలో పసిపిల్లలు లేకుండాను రాజమార్గములలో యవనులు లేకుండానను వారి నాశనము చేయుటకై మరణము మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగరులలో ప్రవేశించుచున్నది. వీధులలో పసిపిల్లలు లేకుండా, రాజమార్గములలో యవనులు లేకుండా చేయడానికి ఎవరిని మృంగుదుమా అని గర్జించు సింహం వలె మన గవని ఎదుట అపవాది పొంచి ఉంటుందంట. మన బిడ్డల ప్రాణముల కొరకు, యవన బిడ్డలు ప్రయోజకులు అవునట్లు, యవన కాలమందు దేని చేత తమ నడకను సరిచేసుకుందురు? దేవుని యొక్క వాక్యము చేతనే కదా. యవన బలాన్ని, యవన శక్తిని దేవుని యొక్క మహిమార్థమై వినియోగించేలా వారిని మనము బలపరచాలి, తర్ఫీదు చేయాలి. కాబట్టి మనము మన బిడ్డల్ని ఏ రీతిగా దైవభీతిలో పెంచుతూ ఉన్నాం? ఆత్మ సంబంధమైన వాక్కులతో మరి సమూయేలు గారిని హన్నా పెంచింది. మనము కన్నీటి ప్రార్థనతో ప్రభువా, బిడ్డలు ఎదుగుచూ ఉన్నప్పుడు ప్రభువా నీ నిత్య కాపుదల వారికి తోడుగా ఉండాలి ప్రభువా, అపవాదిని ఎదిరించేటటువంటి గొప్ప శక్తిమంతులుగా వారిని మార్చండి ప్రభువా అని మనం కన్నీటి ప్రార్థన చేసేవారిగా ఉండాలని దేవదేవుడు ఆశపడుచు ఉన్నాడు. అభిషక్తుడైనటువంటి అగస్టీన్ గారు దేవునికి మనకి ఒక మధ్యవర్తిగా, వారధిగా నిలిచినటువంటి వారు, దేవుని యొక్క ప్రతినిధి. ఈయన గురించి మనం పూర్తిగా తెలుసుకుందాము. అగస్టీన్ గారి యొక్క జీవిత చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. పూర్తి పేరు అగస్టీన్ గారు. ఆయన యొక్క జన్మించిన ప్రాంతము ఉత్తరాఫ్రికాలోని తగస్టీ ప్రాంతము. వారి యొక్క తల్లిదండ్రుల పేర్లు ఫ్యాట్రికే, మౌనిక.
ఈయన జన్మించిన సంవత్సరము క్రీస్తు శకము 354వ సంవత్సరం. మరణించిన సంవత్సరము క్రీస్తు శకము 431వ సంవత్సరం. క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన సంవత్సరములు 34వ సంవత్సరాలకే క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించారు. ఈయన సేవా ఫలితము అనేకమైన పుస్తకాలను కూడా పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈయన వ్రాయడము, లిఖించడం అనేది కూడా జరిగింది. ఒప్పుకోలు, దేవుని యొక్క పట్టణము అనే చక్కటి ఆధ్యాత్మిక పుస్తకాలను ఈయన రచించారు. సంఘ సంస్కరణకు, తప్పుడు సిద్ధాంతాలను దిద్దుబాటుటకు ఇతని పుస్తకాలు, ప్రసంగాలు ఎంతో ప్రయోజనకరంగా ఉండేటటువంటివి. ఈయన యొక్క వ్యక్తిగత సాక్ష్యం గురించి మనం తెలుసుకున్నట్లయితే, అగస్టిన్ గారు 354వ సంవత్సరంలో ఉత్తరాఫ్రికాలోని ప్రగతి అనేటటువంటి స్థలంలో ఫ్యాట్రికే, మౌనిక అనే దంపతులకు జన్మించాడు. ఇతని తండ్రి ఆస్తిపరుడైనప్పటికీ కూడా క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించలేదు. మహాకోపిష్టి, అపవిత్రమైన జీవితము, పాపంలో జీవించినటువంటి వాడు. అయితే ఇతని తల్లి మాత్రము మౌనిక క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి శిల్వ సువార్తను స్వీకరించి విశ్వాసతలో ప్రార్థనా పరురాలుగా ఆమె జీవిస్తూ ఉంది. తన కుమారుడు దేవుని సేవకుడు అవ్వాలని అహర్నిశలు ఆమె కన్నీటి ప్రార్థన చేస్తూ ఉండేది. అగస్టీన్ వారికి దగ్గరలో ఉన్న రోమ్ నగరంలో విద్యను అభ్యసించేటటువంటి వాడు. మంచి విద్యావంతుడు కూడా. పుస్తకములు చదువుట ఇతనికి బహుప్రీతి. లాటిన్, గ్రీక్ భాషలు కూడా నేర్చుకున్నాడు. కానీ ఆ భాషలలో ఉన్న కట్టుకథలను, అపవిత్రమైనటువంటి మాటలకు చాలా దూరంగా తన యొక్క తల్లి పెంచింది. వారు ఎలాంటి స్వభావం కలిగినటువంటి వారు అంటే, క్రీస్తుని ఒక రక్షకునిగా వారు అంగీకరించేటటువంటి వారు కాదు. అంటే నాస్తికత్వాన్ని కలిగినటువంటి వారు. ఈయన తల్లి అయినటువంటి మౌనిక తన కుమారుని జీవితము మారవలెనని కన్నీటి ప్రార్థన చేసేటటువంటిది. అగస్టీన్ తన తల్లి ప్రార్థనను అపహసించి ఒక పసిపిల్లలతో అక్రమ సంబంధం పెట్టుకుని అనేక సంవత్సరములు రోత జీవితము, భయంకరమైన పాపపు జీవితం ఆయన జీవించాడు. అయితే ఎటువంటి సమాధానము, తృప్తి అతనికి దొరకక పాపపు జీవితంలో కుమిలిపోతూ రక్షణ మార్గము వెతుకుచూ ఉన్నప్పుడు ఆ పాపపు జీవితంతో శాంతి సమాధానం లేక పాపక్షమాపణ, పశ్చాత్తాపం కోసం ఆయన వెతుకులాడుతూ ఉన్నప్పుడు తన స్వశక్తి ద్వారానే తన పాపం నుండి విడుదల పొందాలని ఆశపడుతూ ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒక రోజున ఒక భిక్షగాడు సంతోషముతో నవ్వుకోవడం చూసి నాకంటే అతడే మెరుగ్గా ఉన్నాడని అతడు ఆశ్చర్యపడ్డాడు. ఆ సమయంలో ఒక క్రైస్తవ స్నేహితుడు ఆండ్రూస్ అనే ఒక బిషప్ గారి వద్దకు తన్ను తీసుకుని వచ్చాడు. ఆయన పాపం యొక్క పుట్టుకను గురించి ఒక ప్రసంగం చెప్తూ ఉన్నాడు. దాని అంతమును గురించి సువార్త లేఖనములలో కొన్ని భాగములను ఎత్తి చూపించి యేసుక్రీస్తు శిలువను గురించి బోధించుచు పాప క్షమాపణ నీకు దొరుకుతుంది, ఆయన యొక్క పరిశుద్ధ రక్తం చేత నీ పాపములన్నీ కూడా ఒప్పుకున్నట్లయితే అని ప్రకటించబడుతూ ఉన్నప్పుడు ఒకరోజు ప్రార్థించుకొనిచుండగా పరిశుద్ధ గ్రంథము తీసుకుని చదువు అని ఒక చిన్న బిడ్డ వంటి స్వరం ఆయనకి వినబడి ఉన్నది. అతడు బైబిల్ తీసి చదవగా, మోసకరమైన దురాశల వలన చెడిపోయిన మీ ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి క్రీస్తు యేసును ధరించుకోండి అన్న వాక్యంతో అతడి దృష్టి నిలిపి ఉన్నాడు. ఆ వాక్యము చదివి లోతైన పశ్చాత్తాపంతో అగస్టిన్ మారు మనసు పొందాడు. 388వ సంవత్సరంలో ఈస్టర్ రోజున అగస్టిన్ క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తీసం తీసుకోవడం అనేది జరిగింది. 13 సంవత్సరములుగా అగస్టిన్ మార్పు కొరకు అతని తల్లి చేసినటువంటి ప్రార్థన ఆ దినము నెరవేరింది. అగస్టిన్ ఆధ్యాత్మిక జీవితంలో వర్ధిల్లుచు తన ఉద్యోగం విడిచిపెట్టి క్రైస్తవుల సాధువుల మఠంలో చేరి దేవుని యొక్క వాక్యము పఠనములతో ప్రార్థనలతోనూ ఎదుగుచూ ఉన్నాడు. 395వ సంవత్సరంలో సంపూర్ణ సేవకు సమర్పించుకుని బిషప్గా అభిషేకించబడ్డాడు. మంచి ప్రార్థనాపరుడిగా, కార్యనిర్వాహకుడిగా, సువార్తికుడిగా, ప్రసంగికుడిగా ఒక మంచి పేరు, మంచి సాక్ష్యం కలిగి ఉన్నాడు. ఒప్పుకోలు దేవుని పట్టణం అనే చక్కటి ఆధ్యాత్మిక పుస్తకాలు కూడా రచించడం జరిగింది. ఈయన రాసిన పుస్తకాలు సంఘ సంస్కరణకు, తప్పుడు సిద్ధాంతాలు దిద్దుబాటుకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. ప్రారంభ క్రైస్తవ మతంలో సంఘమనగా 77వ ఏట గొప్ప పేరు పొంది పరిశుద్ధుడైన అగస్టీన్గా పిలువబడేది. రక్షణ క్రియల ద్వారా కాదు, కృప ద్వారానే అని తన జీవితంలో అనుభవించి ఇతరులకు దాన్ని బోధించాడు. 431వ సంవత్సరంలో తన 77వ ఏట మరణించి తాను ప్రేమించిన పరలోక పట్టణానికి చేరుకున్నాడు. అగస్టిన్ గారు పాపాన్ని విడిచిపెట్టి పవిత్రతను ఆయన హత్తుకోవడానికి కారణము తల్లి ఆత్మ సంబంధమైన వాక్కులతో తనను పురుకొల్పింది. అంతేకాకుండా ప్రతిదినము తల్లి కన్నీటి యొక్క ప్రార్థన వలనే అతడు పాపక్షమాపణ కలిగి క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి క్రీస్తు రాజ్య స్థాపన కొరకు అగ్నిలో నుంచి లాగినట్లు కొన్ని ఆత్మలైనా ప్రభు సన్నిధానంలోనికి నడిపించాలి, అందరూ అంతటా మారు మనస్సు పొందాలి, ఏ ఒక్క ఆత్మ నశించుట ఇష్టం లేదు కనుక నేను పొందుకున్న రక్షణ అనేక మందిని ప్రభు వైపు ఆకర్షితులను చేయాలి అని ఆ యొక్క ఘనమైన పరిచర్య ఆయన చేసి ప్రారంభ క్రైస్తవుడుగా అనేకమైన ఆత్మలు ప్రభు సన్నిధానంలోనికి నడిపించి క్రీస్తు రాజ్యాన్ని ఆయన స్థాపించడం అనేది జరిగింది. పరలోక రాజ్యంలో తన స్వాస్యము పొందుకోవడము జరిగింది. మనం కూడా మన బిడ్డల్ని పరలోక రాజ్య పౌరులుగా క్రీస్తుని కేంద్ర బిందువుగా కలిగి జీవించే విధంగా మన బిడ్డల్ని ఆత్మ సంబంధమైన వాక్కులతో పురుకొల్పుదాం. దేవాది దేవుడు మనల్ని, మన కుటుంబంలో ఉన్న మన బిడ్డల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఫలభరితమైన కుటుంబంగా మన కుటుంబము నిలుచునుగాక. ఆమేన్.